హే, నేను వచ్చేసాను. Welcome to my channel Mom's World Kitchen. నేను మీ ఆంధ్ర ముద్దు బిడ్డని, తెలంగాణ కోడల్ని. ఈరోజు నేను చూపించే రెసిపీ ఫటాఫట్ చికెన్. మా పెళ్ళైన దగ్గర నుంచి మా ఆయన రిక్వైర్మెంట్స్ ఏంటంటే చికెన్ ఫ్రై కావాలి, కానీ దానిలో ఫుల్ గ్రేవీ ఉండాలి, డ్రై డ్రైగా ఇష్టపడను అంటే ఎన్నెన్నో రెసిపీస్ ట్రై చేసిన తర్వాత మా ఆయనకి ఈ చికెన్ ఫ్రై చాలా నచ్చింది. అలాంటి ఈ రెసిపీ మీకు కూడా చూపించేద్దామని వచ్చాను. ఎక్కువ శ్రమ లేకుండా ఫుల్ గ్రేవీతో పది నిమిషాల్లో రెడీ అయిపోయే ఈ రెసిపీ మీ ఇంట్లో అందరికీ ఫేవరెట్ అయిపోతుంది. చికెన్ జ్యూసీగా మంచి గ్రేవీతో ఉండడం వలన ఈ రెసిపీ వేడివేడి అన్నం, రోటీ, చపాతీ ఎందులోకైనా సూపర్గా సెట్ అయిపోతుంది. మరి దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయిని పెట్టుకుని ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక కేజీ చికెన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు మంచినీళ్ళతో కడుక్కుని వేడైన నూనెలో వేస్తున్నాను. ఆయిల్ వేడి అవ్వకుండా చికెన్ని వేస్తే చికెన్ గిన్నెకి అంటుకుపోతుంది. సో ఆయిల్ వేడైన తర్వాత మాత్రమే చికెన్ని వేయండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఉప్పు వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. చికెన్లోని నీళ్ళంతా ఎగిరిపోయే వరకు దీనిపైన మూతను పెట్టుకుందాం. ఈలోపు గ్రేవీ కోసం ఒక మిక్సీ జార్లోకి నాలుగు పచ్చిమిర్చి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, నాలుగు టమాటాలను ముక్కలు వేసుకుని వీటన్నిటిని కలిపి పేస్ట్ చేసుకుందాం. చికెన్లో వాటర్ ఎగిరిపోయినవో లేదో ఒకసారి చూద్దాము. ఇప్పుడు చికెన్లో వాటర్ని ఎగిరిపోయినవి కదా, ఇప్పుడు ఇందులో టమాటా పేస్ట్ని వేసుకుని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. ఈ టమాటా పేస్ట్ వల్లనే మన చికెన్ ఫ్రైకి గ్రేవీ వస్తుందండి. మీరు ఒకవేళ ఆనియన్స్ వేసుకుంటే అది కొంచెం స్వీట్గా వస్తుంది. అది నచ్చే వాళ్ళు అలా చేసుకోవచ్చు, అది నచ్చని వాళ్ళకి ఇది ఖచ్చితంగా నచ్చుతుంది. మనం చికెన్లో ముందుగా ఉప్పు మాత్రమే వేసి ఉడికించడం వలన చికెన్లో ఉన్న నీళ్ళన్నీ వచ్చేస్తాయి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇంకేమీ వేయొద్దండి, అవి వేస్తే గిన్నెకి అంటుకుపోతుంది, మనం ఊకే కలుపుతూనే ఉండాల్సి వస్తుంది. ఇలా అయితే గిన్నె అడుగు అంటదు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని నిమిషానికి ఒకసారి కలుపుకుంటూ ఉండండి. మూత పెట్టకుండా కలుపుకున్నా కూడా పర్లేదు, కానీ సిమ్లో పెట్టి మూత పెట్టకండి, ఎందుకంటే చికెన్ ఇప్పటికే ఆల్రెడీ కుక్ అయిపోయి ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టి ఉడికిస్తే ముక్క మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది. సో మూత పెట్టకండి. ఇప్పుడు వన్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇందాక మనం చికెన్ ముక్కల్లో వేసింది అది ముక్కలకి మాత్రమే. ఇప్పుడు గ్రేవీ కోసం వన్ స్పూన్ సాల్ట్ని వేస్తున్నాను. మీ రుచికి తగ్గట్లుగా మీరు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుని మూతను పెట్టుకోండి.
టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. నూనె పైకి తేలుతూ గ్రేవీ అన్నది చిక్కబడింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, అలానే అర స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుని మళ్ళీ మూతను పెట్టుకోండి. రెండు నిమిషాల తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. అలానే నిన్న చూపించిన గరం మసాలాను కూడా వేసానండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోండి. ఇప్పుడు మొత్తం కారం కలిసేలాగా బాగా కలుపుకుని కారం మగ్గే వరకు రెండు నిమిషాలు మూతను పెట్టుకోండి. చికెన్లో నీళ్లు పోయే వరకు మాత్రమే మూతను పెట్టుకుని ఉడికించుకుంటే సరిపోతుందండి. టమాటా పేస్ట్ వేసిన తర్వాత మీరు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫటాఫట్ చేసుకుంటే ఇది టెన్ మినిట్స్లో అయిపోతుంది. చూసారు కదా, మన చికెన్ అన్నది కుక్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని వేడి వేడి అన్నంలోకి తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని మాత్రం నొక్కడం మర్చిపోకండి. రేపు మళ్ళీ ఇంకో రెసిపీతో వచ్చేస్తాను. బాయ్.